Nellore నగరంలోని హోటల్ అతిథి గ్రాండ్లు సోమవారం కార్పొరేటర్లు నేతలు పిండి సురేష్, అశోక్ నాయుడు, మూలి విజయభాస్కర్ రెడ్డి, జాన నాగరాజు గౌడ్, పడిగినేటి రామ్మోహన్ యాదవ్, సుధాకర్, ఒరిస్సా శ్రీనివాసులు రెడ్డి, రియాజ్, యకసిరి శరత్ చంద్ర, కువాకొల్లు బాబ్జీ తదితరులు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా పిండి సురేష్ మాట్లాడుతూ ఆయన సొంత గ్రామంలో మెజార్టీ తేలేని అనామక నాయకుడు ఆనం విజయ్ కుమార్ రెడ్డి టీడీపీ జనసేన పార్టీలపై ప్రగల్భాలు పలకడం సిగ్గుచేటన్నారు. వైసీపీ రూరల్ ఇన్ఛార్జ్ పదవి ఇవ్వకుంటే ఆనం విజయ్ కుమార్ రెడ్డి స్వయంగా పార్టీ మారేవాడని ఎద్దేవా చేశారు. విజయ్ కుమార్ రెడ్డి వార్త బెదిరింపులకు భయపడేవాడు ఎవరూ లేరని పేర్కొన్నారు. అనంతరం పలువురు కార్పొరేటర్లు మాట్లాడుతూ టీడీపీ నాయకుల తాట తీస్తా, తోలు తీస్తా అని ఉడత బెదిరింపులకు పాల్పడుతున్న ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలన్నారు. ఆదాల ప్రభాకర్ రెడ్డిని ఇన్ఛార్జిగా తొలగించి ఆనం విజయ్ కుమార్ రెడ్డికి ఇన్ఛార్జ్ ఇవ్వడాన్ని సహించలేని వైసీపీ నాయకులు, కార్యకర్తలు, కార్పొరేటర్లు వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరుతుంటే ఓర్వలేకనే కడుపు మంటతో అవాకులు చవాకులు పేరుతున్నారన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో తాము వైసీపీలో ఉండగా ఆదాల గెలుపు కోసం తాము నిరంతరం శ్రమిస్తే ఆనం విజయ్ కుమార్ రెడ్డి రకరకాల డ్రామాలు వేశారన్నారు.
మీటింగ్ మీ బ్రదర్ కూడా రాలేదు అక్కడ మీటింగ్కి. మరి మీ బ్రదరే మీ బ్రదర్నే రప్పించుకోలేకపోయారు మీరు, మమ్మల్ని రప్పించగలరు? మేము నిజాయితీగా పెద్ద ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర ఉన్నంత వరకు ఆయన రాజకీయం చేశాము. ఈరోజు ఎలక్షన్ అయిపోయింది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ప్రజా అభిష్టం మేరకు, ప్రజలు ఇచ్చిన తీర్పు మేరకు మేము నిర్ణయం తీసుకున్నాము. అందుకనే మేము పార్టీ మారాం తప్పితే వేరే ఉద్దేశం ఏమీ లేదు. మా స్వలాభం అయితే ఒకవేళ మీరు అనుకోవచ్చు స్వలాభం అంతో ఇంతో ఉండొచ్చు అని, ప్రతి రాజకీయ నాయకుడికి అంతో ఇంతో స్వలాభం ఉంటుంది, లేకుండా ఉండదు. కానీ ప్రజలు మేము ఈ మూడు నెలలు ఎంత అవస్థపడ్డామో మాకు తెలుసు. మరి మేము ఒక నిర్ణయం తీసుకొని ఒక నాయకుడికి, రాష్ట్రంలో ఒక గట్టి నాయకుడిని ఎదిరించి నిలబడి రాజకీయం చేశామే, మేము తప్పు చేశామే, ఆయన ప్రజలు ఏ విధంగా తీర్పిస్తారని ఆయన ముందే ఊహించాడు. కానీ మేము తప్పు చేశాము, ఊహించలేకపోయాము. కానీ మన పార్టీ నిలబడి పనిచేశాము. మమ్మల్ని ఓర మూడు నెలల క్రితం ఈ మూడు నెలలు పట్టించుకున్న నాయకుడు లేడు. ఏం జరుగుతుందో తెలీదు, మీకే ఇబ్బంది లేదు, ఏదున్నా మేము అండగా ఉంటామని మాట్లాడిన వ్యక్తులు ఎవరు లేరు. మేము పార్టీ మారుతున్నామని మీ పార్టీని తప్పుపట్టట్లే, ఎందుకంటే అది గౌరవం కూడా కాదు. కానీ మీరు విమర్శించారు కాబట్టి, మీరు మమ్మల్ని తంతాను అంటున్నారు కాబట్టి మిమ్మల్ని మాట్లాడుతున్నాను నేను. నువ్వు తన్నండి మమ్మల్ని వచ్చి చూద్దాం ఎట్లా తంతారు. ఏ రోజు కూడా మేము వేరే వ్యక్తుల గురించి విమర్శించదలుచుకోలే, ఎందుకంటే మీరు మాట్లాడారు, మీరు మాట్లాడారు కాబట్టి నేను కౌంటర్ ఇస్తున్నా. దయచేసి ప్రజలందరూ అర్థం చేసుకోవాలని చెప్తాను.
స్థానిక నాయకులు అయితే ఏమి, కార్పొరేటర్లు అయితే ఏమి, ఎవరైతే పార్టీలు చెల్లిపోయారో వాళ్ళందరూ కూడా రాబోయే రోజుల్లో వాళ్ళ తంతా తాట తీస్తాం అని ఏదో విధంగా మాట్లాడారు అనమాట. దేనికయ్యా, దేనికి తంతావు నువ్వు అసలుకే? దేనికి తంతావు నువ్వు?
మూడు నెలలు మూడు నెలలు ఒక్కరు పట్టించుకున్న లేరు మమ్మల్ని. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒక్కరైనా సరే కార్యకర్తలు ఎలా ఉన్నారు, కార్పొరేటర్ ఎలా ఉన్నారు, ముఖ్య నాయకులు ఎలా ఉన్నారు అని అడిగిన వాళ్ళు ఎవరు? ఫోన్ చేస్తే సమాధానం లేదు. నేరుగా పోయి కలిస్తే మనం ఏం చేయలేము. ఇదే మీరు కార్యకర్తలు కాపాడేది? ఏ విధంగా కార్యకర్తలు కాపాడతారు మీరు? ఎలా ఉంటారు మీ దగ్గర కార్యకర్తలు? కడుపు మండి లాస్ట్కి మేము ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది, గిరిజన కలవడం జరిగింది. ఎంతో గొప్ప మనసుతో మమ్మల్ని దగ్గరికి తీసుకొని మమ్మల్ని ఆశీర్వదించారు వాళ్ళు. కొట్టేది అన్నయ్య, కొట్టేది ఏంది? ఎవరు కొడతారు? ఎవరికి ఎవరు ఈ రోజుల్లో? ఆ విధంగా కొట్టుకుంటా పోతే ఫస్ట్ మీ తమ్ముడే ఉన్నాడు. నిన్న కనీసం మీ మీటింగ్ కూడా రాలేదు కదా జయకుమార్ రెడ్డి గారు. ఆ నుంచి మొదలు పెట్టండి కొట్టడం, తర్వాత మమ్మల్ని కొడతాం. కొట్టేది అన్నయ్య, ఏం మాట్లాడుతారు అసలుకి? ఎవరి ఇష్టాలు వాళ్ళవి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. ఆ రోజు కూడా మేము కేవలం శ్రీధర్ కాదని పోయేదానికి కారణం కూడా అదే. మనకి కార్పొరేటర్గా ఐదు సంవత్సరాల పదవీ కాలం ఉంది. ఈ పదవీ కాలంలో ఒక పదిహేను నెలలు మనం బయటికి పోతే స్థానికంగా.
నిన్న Y S R Congress party rural incharge G Kumar Reddy గారు కార్యకర్తలను ఉద్దేశించి అవాకులు చవాకులు పేలటం జరిగింది. మేము అడుగుతా ఉన్నాం, అయ్యా నువ్వు ఇన్ఛార్జ్ ఇచ్చిన దాకా ఈ మూడు నెలలు ఎక్కడికి పోయావు అని అడుగుతున్నాం. అసలు ఎలక్షన్ చేసేవా నువ్వు అని అడుగుతున్నావు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. నెల రోజుల ముందు హైదరాబాద్లో కూర్చొని మళ్ళీ మంతనాలు జరిగిన తర్వాత నువ్వు వచ్చి నెల్లూరులో అడుగుపెట్టేవే తప్ప నువ్వు ఎలక్షన్ ఏ రోజు పని చేయలే. పది మంది కార్యకర్తలు ఉన్నారని నీ ఇష్టానుసారం మాట్లాడటం సరైనది కాదు విజయ్ కుమార్ రెడ్డి గారు. మీరు మీ భాష మార్చుకోండి. అసలు ఈ మూడు నెలలు మీరు ఇన్ఛార్జి కానీ ఇవ్వకుండా కానీ ఉంటే, అరుణక్క కానీ జడ్పీ చైర్మన్ కాకుండా కానీ ఉంటే మాకందరికంటే ముందు నువ్వే మంతనాలు చేసావు తెలుగుదేశం పార్టీలో చేరేదానికి, తెలుగుదేశం పార్టీలో చేరేదానికి. మీరు మాట్లాడేటప్పుడు కొద్దిగా నోరు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడమని చెప్పి మటుకు నేను తెలియజేస్తా ఉన్నాను సోదరుల.